హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో gutti capsicum masala కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్స్ పల్లీలని వేసుకోవాలి. అదేవిధంగా టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, అదేవిధంగా ఒక టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి నువ్వులని వేసుకోవాలి. ఈ మూడింటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మిగిలినవన్నీ తర్వాత ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని కాస్త మీడియం ఫ్లేమ్లోకి పెట్టి వీటిల్ని బాగా వేయించుకోవాలి. వన్ డ్రాప్ ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకొని వీటిల్ని బాగా వేగేటట్టుగా మనం వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తర్వాత మిగిలినవన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలను వేస్తున్నాను. ఎండు కొబ్బరి బదులుగా ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నాను. ఒక ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, అదేవిధంగా ఒక రెండు ఇలాచీని వేసుకొని కొంచెం చింతపండు పేస్ట్ని ఇందులోకి వేస్తున్నాను. పేస్ట్కి బదులు నార్మల్గానే మీరు చింతపండు తీసుకొని ఇందులోకి వేసుకోవచ్చు. అయితే ఎక్కువగా వేసుకోకండి, కొంచెమే క్వాంటిటీ అనేది వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఒక మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. పసుపును వేసుకున్న తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టు కారంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ కూరలో మనం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం నేను కారంని కూడా యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. తర్వాత టేస్ట్లన్నీ బ్యాలెన్స్డ్గా ఉండడం కోసం కొంచెం షుగర్ని ఇందులోకి వేస్తున్నాను. షుగర్ ఇవన్నీ వేసి అండ్ ఫైనల్లీ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొత్తిమీరను కూడా తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. దీన్ని కొంచెం వాటర్ యూస్ చేస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. మనకి మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలాని మనము క్యాప్సికంలోకి స్టఫ్ చేసుకుందాము. దానికోసం ఇక్కడ నేను స్మాల్ సైజ్ క్యాప్సికమ్స్ తీసుకుంటున్నానండి. ఇలా ఈ gutti capsicum కోసం చిన్న చిన్న క్యాప్సికమ్స్ని చూస్ చేసుకోవాలి. వీటిల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా ఫోర్ సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి.
ఇలా కొంచెం స్పూన్తో పేస్ట్ని తీసుకొని లోపల వరకు ఈ మసాలా చేరేటట్టుగా లోపలికి ఈ విధంగా మనము స్టఫ్ చేసుకోవాలి. ఎక్కువేమీ అవసరం లేదండి, లైట్గా ఈ విధంగా కొంచెం కొంచెం మసాలాని ఈ విధంగా స్టఫ్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలి. అన్ని క్యాప్సికమ్స్ని ఈ విధంగానే రెడీ చేసి పక్కనుంచుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న క్యాప్సికమ్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ క్యాప్సికమ్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఒక సైడ్ మగ్గిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పుతూ రెండు వైపులా ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత ఇప్పుడు చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. క్యాప్సికమ్స్కి కొంచెం సాల్ట్ పట్టేటట్టుగా ఇక్కడ కొంచెమే సాల్ట్ అనేది యాడ్ చేయాలి. తర్వాత చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను ఇందులోకి. ఆల్రెడీ మనం పేస్ట్లో వేసాం కాబట్టి ఇక్కడ అన్నీ లైట్ లైట్గా వేస్తున్నాను. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా పేస్ట్ మొత్తం ఇందులోకి వేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ పోసి అది కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకొని తర్వాత స్పైసీనెస్కి సరిపోతే ఇంకొంచెం చిటికెడు కారంని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ మసాలా మొత్తం క్యాప్సికంకి పట్టేటట్టుగా మగ్గనివ్వాలి. ఇదంతా చక్కగా మగ్గి నూనె పైకి తేలేంత వరకు దీన్ని మగ్గనివ్వాలి. సో చూసారు కదా, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత నూనె ఈ విధంగా పైకి తేలుతూ కూర అనేది చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా కూరని ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. మీకు నచ్చితే కనుక కొత్తిమీరని చల్లుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, టేస్టీ gutti capsicum masala curry ready. మీరు కూడా ట్రై చేసి ఈ టేస్టీ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.